ప్రజలందరినీ క్షమాపణ అడిగారు. A P Deputy C M Pawan Kalyan గారు మొట్టమొదటిసారి ప్రజలందరినీ క్షమాపణ అడిగారు.
Heartfelt, my profuse apologies to entire nation for what had happened.
అందరికీ నమస్తే. తిరుమలలో జరిగినటువంటి విషాద ఘటన చాలా బాధాకరమైనది. ఏదైతే వైకుంఠ ఏకాదశి పర్వదినాన జరిగినటువంటి ఘటన మరోలేనిది. కానీ అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ఈ ఘటనకు గల కారణాలేంటి, ఈ విషయం తెలుసుకునే ముందు మీకు ఇంకొన్ని విషయాలు నేను చెప్తాను. రెండు వేల ఇరవై నాలుగు అంటే గత సంవత్సరం గత సంవత్సరం టోటల్గా టీటీడీకి వచ్చినటువంటి భక్తుల సంఖ్య సుమారుగా రెండు కోట్ల యాభై ఎనిమిది లక్షల మంది. అంటే ఆ కానుకల విషయాలు కానీ వాళ్ళ టికెట్ల విషయాలు కానీ ఇవన్నీ చూసుకుంటే బయట అందరు చెప్తున్నట్టుగానే రిచెస్ట్ గాడ్ ఎవరైనా ఉన్నారని అంటే అది మన వెంకటేశ్వర స్వామి. సో అలాంటప్పుడు నిధుల కొరత ఉండదు. కానీ సౌకర్యాలకు ఎందుకు వైఫల్యం జరుగుతుంది? భక్తులకు కరెక్ట్ అయిన సౌకర్యాలు ఎందుకు అందివ్వలేకపోతుంది టీటీడీ పాలక మండలి? అసలు జరిగినటువంటి ఘటన ఏంటి, అసలు ఎలా పోర్ట్రేట్ చేయబడుతుంది? ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూసేటప్పుడు రకరకాలుగా అనిపించవచ్చు. కానీ అసలు జరిగిన ఘటన ఏంటి అంటే, వైకుంఠ ఏకాదశి పర్వదినం సంబంధించి ఉత్తర ద్వార దర్శనం కోసం సుమారుగా లక్ష ఇరవై వేల టికెట్లు ఇవ్వడానికి టీటీడీ పాలక మండలి నిర్ణయించింది. సో ఆ నిర్ణయం సందర్భంగా వీళ్ళు ఏం చేశారంటే సుమారుగా ఒక ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేసి ఎనిమిది సెంటర్లో తొంభై కౌంటర్లను ఏర్పాటు చేశారు టికెట్లు ఇవ్వడం కోసం. సో అలా టికెట్లు ఇచ్చే క్రమంలోనూ కొన్ని ఏదైతే తిరుమలకు సంబంధించి ఏదైతే టీటీడీ సంబంధించి తిరుపతిలో కొన్ని కాంప్లెక్స్లు ఉన్నాయి. Alipiri Bhudevi complex, Srinivasam complex, Vishnuvasam complex, ఈ మూడు టీటీడీ కింద ఉంటాయి అన్నమాట, అండర్ టీటీడీలో ఉంటాయి. సో ఇక్కడ అన్ని సదుపాయాలు ఉంటాయి, భోజన సదుపాయం కానీ, టాయిలెట్ సదుపాయం కానీ, విశ్రాంతి భవనం కానీ అన్నీ ఇక్కడ ఉంటాయి. ఇది కాక ఎనిమిది ఏర్పాటు చేసిన సెంటర్లో ఇంకో ఐదు సెంటర్లు అనేవి ప్రైవేటు తీసుకున్నారు. ప్రైవేటు అంటే వేరే విషయం ఏం కాదు. ఎగ్జాంపుల్ మన పొలిటికల్ ఏదైతే ఎలక్షన్ టైం ఉంటుందో ఎలక్షన్ టైంలో పోలింగ్ బూతుల కోసం తాత్కాలికంగా కొన్ని ఏర్పాటు చేయబడతాయి. లైక్ ఎలాంటివి అని అంటే గవర్నమెంట్ స్కూల్ నుంచి కానీ, అంగన్వాడీ స్కూల్ నుంచి, కేంద్రాల నుంచి కానీ. సో ఇలా కొన్ని ప్లేసుల్ని తీసుకొని అందరూ పోలింగ్ బూతులను ఏర్పాటు చేస్తారు. అలా ఏర్పాటు చేసిన ఒక్క సెంటర్ దగ్గర, ఆ సెంటర్ పేరు ఏంటంటే బైరాగి పట్టెడ. బైరాగి పట్టెడ సెంటర్ దగ్గర రామానాయుడు స్కూల్ అనేది ఒకటి ఉంది. ఆ స్కూల్ సెంటర్ను కూడా ఒక కేంద్రంగా ఏర్పాటు చేశారు. అక్కడ కూడా కొన్ని కౌంటర్లు ఏర్పాటు చేశారు. సో అక్కడ ఏంటంటే క్యూ పద్ధతి కోసం కొన్ని బ్యారిగేట్లు లాంటివి నిర్మించడం జరిగింది. సో తాత్కాలికంగా ఉంటుంది కాబట్టి. సో ఆల్రెడీ టీటీడీ అనౌన్స్మెంట్ ఏం చేసింది అని అంటే పదో తారీఖు నాడు జరిగినటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించి పదో తారీఖు నాడు దర్శనాలు జరుగుతాయి. సో వీటికి మేము తొమ్మిదో తారీఖు నాడు ఉదయం ఐదు గంటల నుంచి టికెట్లు ఇవ్వబోతాము.
సో తొమ్మిదో తారీఖు ఐదు గంటల టికెట్లు ఇవ్వబోతామని ఎప్పుడైతే టీటీడీ అనౌన్స్ చేసిందో ఎనిమిదో తారీఖు నుంచే భక్తులు పోటెత్తడం మొదలుపెట్టారు. సో దగ్గరలో ఉన్నటువంటి ఇప్పుడు ఎగ్జాంపుల్ రైల్వే స్టేషన్కి వచ్చారు అనుకోండి, రైల్వే స్టేషన్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఆటో వాళ్ళని వాళ్ళని అడిగేటప్పుడు దగ్గరలో ఏ సెంటర్లు అయితే ఉంటాయో ఆ సెంటర్ల దగ్గర తీసుకెళ్తారు. ఎందుకు ఆటో వాళ్ళని అడగాలంటే జనరల్గా అందరం కోరుకునేది ఏంటి, టెంపుల్కి వెళ్ళేటప్పుడు మంచిగా దర్శనం కావాలి, వీలైనంత త్వరగా కావాలి, కంపార్ట్మెంట్లో వెయిట్ చేయడం కానీ ఇవన్నిటికంటే కొంచెం త్వరగా అవ్వాలి అనే ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి అదే ఉద్దేశంతో ఆటో వాళ్ళని అడిగి ఉండొచ్చు, వాళ్ళు దగ్గర ఏవేవైతే ఉన్నాయో వాటికి తీసుకెళ్ళి ఉండొచ్చు. అందులో ఈ బైరాగి పట్టెడు ఏదైతే ఉందో ఇక్కడ ఈ విషాద ఘటన జరిగింది కాబట్టి పర్టికులర్ గా మనము ఈ సెంటర్ గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ నుంచి అసలైన మ్యాటర్ అందరు జాగ్రత్తగా వినాలి. బైరాగి పట్టెడు సెంటర్ దగ్గర నుంచి ఏవైతే క్యూ లైన్ కోసము ఏర్పాటు చేసిన బారిగేట్లు ఉన్నాయో జనాలు ముందుగానే అంటే భక్తులు ముందుగానే రావడంతో నిండిపోతాయనే ఉద్దేశంతో పోలీసు వారు ఏం చేశారు, అది తాత్కాలిక సెంటర్, సో కంప్లీట్ సదుపాయాలు ఉండవు. అయినప్పటికీ పోలీసు వారు ఆపోజిట్ లో ఉన్నటువంటి పద్మావతి పార్క్ ఏదైతే పార్క్ ఉందో ఆ పార్క్ లో జనాలందరినీ వేచి ఉండేలాగా ఏర్పాట్లు చేద్దామనే ఒక కాన్సెప్ట్ తోటి ఎంతో కొంత ఏర్పాట్లు చేశారు. అందులో జనాలందరినీ పంపించడం జరిగింది. జనాలందరినీ లోపల పెట్టి బయట నుంచి గేటు కూడా వేశారు. ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే క్రౌడ్ పెరుగుతున్నప్పుడు సో స్థానికంగా ఎందుకంటే ఈ బైరాగి పట్టెడ అయితే సెంటర్ ఉందో ఈ సెంటర్ ఏంటంటే చుట్టుపక్కల నివాసాలు ఉంటాయి, మధ్యలో ఒక స్కూల్, ఇది చుట్టుపక్కల నివాసాలు ఉంటాయి కాబట్టి మధ్యలో స్కూల్ ఉండడంతో అక్కడికి వచ్చిన ప్రజలకు ఇబ్బంది లేకుండా ఆల్రెడీ అక్కడ నివసిస్తున్న ప్రజలకు కూడా ఇబ్బంది ఉండకుండా ఆ పార్కులో వీళ్ళకి బస్సు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఎనిమిదవ తారీఖు నాడు తెల్లవారు నుండి వచ్చిన వాళ్ళందరికీ అక్కడ వీళ్ళు అనౌన్స్మెంట్ ఏం చేశారంటే, మీరు అందరూ పార్కులో వెయిట్ చేయండి, అర్ధరాత్రి పన్నెండు గంటలకి మేము ఈ క్యూ లైన్ పద్ధతి ద్వారా క్యూలోకి మిమ్మల్ని పంపిస్తాము, టిక్కెట్లు మాత్రం తొమ్మిదో తారీఖు నాడు అంటే ఎనిమిదో తారీఖు నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకి క్యూ లైన్లోకి భక్తులు వస్తే తెల్లవారి తెల్లవారితే తొమ్మిదో తారీఖు కాబట్టి తెల్లవారి ఐదు గంటల నుంచి ఈ టోకెన్స్ ఇవ్వడం మొదలు పెడతాము అనే విషయాన్ని ఆల్రెడీ టీటీడీ అనౌన్స్మెంట్ చేయడంతో పోలీసు వాళ్ళు కూడా అదే చర్యలు తీసుకునే పద్ధతిలో వాళ్ళు ముందుకున్నారు. సో ఇదంతా జరుగుతున్న టైంలో సుమారుగా ఏదైతే ఎనిమిదో తారీఖు నాడు ఉందో ఎనిమిదో తారీఖు నాడు సాయంత్రం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో ఒక పర్సన్ ఎవరైతే ఆ పార్కు లోపల ఉన్నారో తెల్లవారు నుంచి కొంతమందికి తిండ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు. సో అక్కడ వాళ్ళ సౌకర్యాలు ఎలా ఉన్నాయంటే ఒక పార్కు ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. సో టీటీడీ మండలి నుంచి కానీ లేదా ఈ పోలీసు వారి నుంచి కానీ వీళ్ళందరినీ ఎలా కట్టడి చేయాలని ఆలోచన అయితే ఉంది, కానీ వీళ్ళకి సరిపడా సదుపాయాలు మాత్రం సమకూర్చలేకపోయారని చెప్పొచ్చు. ఈ విషయంలో ఘోరంగా ఫెయిల్ అయింది ఇద్దరు కూడా, ప్రభుత్వంతో పాటు ఇక్కడ టీటీడీ పాలక మండలి కానీ పోలీస్ వ్యవస్థ కానీ బాగా దారుణంగా ఫెయిల్ అయిందని మనం చెప్పొచ్చు. అక్కడ ఎవరైతే ఒక వ్యక్తి బాధపడడం బయట నుంచి పోలీసు వారు గమనించారు. సో మొత్తం సుమారుగా ఆ పార్కులో ఎంతమంది ఉన్నారు అని అంటే ఎవరైతే జిల్లా కలెక్టర్ ఉన్నారో జిల్లా కలెక్టర్ చెప్పడం ఏంటంటే రెండు వేల ఐదు వందల మంది సుమారుగా ఉన్నారని చెప్పారు. మనకు అక్కడ నుంచి కొంతమంది మన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళతో మనం తీసుకున్న సమాచారం ప్రకారం సుమారుగా మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మంది భక్తులు ఉన్నారు అని చెప్పి మన వాళ్ళు చెప్తున్నారు. సరే, రెండు వేల మంది ఉన్నా మూడు వేల మంది ఉన్నా ఎవరికైనా సరే సదుపాయాలు కల్పించడం అనేది వాళ్ళ బాధ్యత. అలానే వాళ్ళందరినీ పద్ధతిగా ఏదైతే ఆ క్యూ లైన్ ఉందో క్యూ లైన్ పద్ధతిలో తీసుకెళ్లడం కానీ లేదా క్యూ లైన్ పాటించడం కానీ ఇది మన మన రెస్పాన్సిబిలిటీ కూడా ఎంతో కొంత అందులో భాగమై ఉంటుంది. ఎందుకంటే ఎంత పోలీస్ వ్యవస్థ ఉన్నప్పటికీ మనం కూడా బాధ్యతగా జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్. సో ఈ టోటల్ సినారియోలో ఈ రెండు వేల ఐదు వందల మంది మూడు వేల మంది ఈ పార్క్ లో ఉండడంతో అందులో ఒక పర్సన్ మార్నింగ్ నుంచి తిండి లేక ఇబ్బంది పడడం గమనించిన పోలీసు వారు అతన్ని బయటికి తీసుకొద్దాం లేదా అతనికి ఏదైనా ఏర్పాటు చేద్దామనే ఆలోచనతోటి గేట్లు ఒకసారిగా ఓపెన్ చేశారు. సో ఈ టోటల్ సినారియోలో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే ఈ రెండు వేల ఐదు వందల మంది లేదా మూడు వేల ఐదు వందల మంది లేదా కరెక్ట్గా చెప్పినట్టు రెండు వేల ఐదు వందలే మనం అనుకుందాం. ఈ రెండు వేల ఐదు వందల మందిలో అసలు ఈ విషయం గురించి గేట్లు ఓపెన్ చేస్తున్నారు అని చెప్పే నాదులు అక్కడ ఎవరు లేరు. టీటీడీ పాలక మండలి కానీ లేదా పోలీసు వారు కానీ ఎటువంటి అనౌన్స్మెంట్ కూడా చేయలేదు. ప్రజలందరూ లోపల వెయిట్ చేస్తున్న భక్తులందరూ ఏమనుకున్నారంటే టోకెన్ల కోసమే గేట్లు ఓపెన్ చేశారు ఇలాంటి ఆలోచనతోటి. ఎందుకనంటే జనరల్గా అందరం మనం మాట్లాడుకున్న తెల్లవారు నుంచి ఆకలితో ఉన్న మనకి ఎవరో ఒక భక్తుడు ఎవరో ఒకరు వచ్చి భోజనం పెడుతున్నారు అనేటప్పుడు ఎలాంటి ఆతృత ఉంటుంది మనందరికీ. సో అలాంటిది వీళ్ళు టోకెన్ల కోసమే గేట్ ఓపెన్ చేశారేమో అని చెప్పి ఒక్కసారిగా మూకుమ్మడిగా ముందుకు రావడం జరిగింది. ఒక్కసారిగా వచ్చినప్పుడు ఒక నలుగురు మహిళలు, ఒక ఇద్దరు మగవాళ్ళు కూడా చనిపోవడం జరిగింది. సో ఈ ఘటనకు సంబంధించి రకరకాలుగా పరామర్శించిన నాయకులు ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఒక రకంగా, అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ఒక రకంగా. కానీ ఈ టోటల్ సినారియోలో ఒక మంచి ఒక ఎక్స్ట్రీమ్ లీడర్ని మనం చూడగలిగాం. మొట్టమొదటిసారి ప్రజలందరినీ క్షమాపణ అడిగారు. A P deputy C M Pawan Kalyan గారు మొట్టమొదటిసారి ప్రజలందరినీ క్షమాపణ అడిగారు.
Felt my profuse apologies to entire nation for what had happened. చేతులెత్తి, both folded hands, I'm saying we are extremely sorry for what had happened. We can never get back the lives, but I'm, I told everybody, especially T T D board and the governmental higher authorities.
తప్పు ఎవరి వల్ల జరిగినప్పటికీ తప్పు అయితే జరిగింది. కానీ బహిరంగంగా ఇలా వచ్చి క్షమాపణ అడిగే లీడర్ని ఇప్పటి వరకు అయితే మనం చూడలేదు. సో ఇది ఒక కోణంలో చూస్తే, మరో కోణంలో ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన చెప్పేది ఏంటంటే ఇది ముమ్మాటికి కూటమి ప్రభుత్వం యొక్క తప్పిదమే, ఆయన ఏకకంఠంతో చెప్తూనే ఉన్నారు ఈ విషయాన్ని.
పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని నేను గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నా, ఇది ప్రభుత్వం చేసిన తప్పు, ప్రభుత్వం తప్పిదం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగింది. ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకోవాలి. చనిపోయిన వాళ్ళకు కనీసం ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంటే బాధ్యత తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా కనీసం అంటే ప్రతి ఒక్కరికి యాభై లక్షల రూపాయలు కనీసం ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ పేషెంట్లుగా ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదం వల్ల వీళ్ళంతా కూడా పేషెంట్లు అయ్యారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం తప్పిదంగా ఒప్పుకుంటూ వాళ్ళందరికీ కూడా ఉచితంగా వైద్యం ఇప్పించడమే కాకుండా ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళందరికీ కనీసం ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ప్రతి ఒక్కరిని కూడా పంపించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని కూడా గట్టిగా డిమాండ్.
సో ముమ్మాటికి కూటమి ప్రభుత్వం ఒక తప్పిదమైన అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఈ స్టోరీ అంతా విన్నాం కదా, ఈ టోటల్ స్టోరీలో మనకు అర్థమైంది ఏంటి, ఒకరిని కాపాడబోయి జరిగిన ఘటన ఇదంతా. అది కూడా అన్ఫార్చునేట్, అంటే ఒక యాక్సిడెంటల్ గా జరిగిందే తప్ప ఎవరు వాంటెడ్ గా చేసింది కాదు, లేదా నిర్లక్ష్యంగా చేసింది కూడా కాదు. ఎందుకనంటే రాత్రి పన్నెండు గంటలకి గేట్లు ఓపెన్ చేస్తాము, మీరు క్యూ పద్ధతిలో వెళ్ళాలి అనేది ఒక అనౌన్స్మెంట్ ఉంది. సో అనౌన్స్మెంట్ ఉన్నప్పుడు భక్తులందరూ ఏమనుకుంటారు, సో పన్నెండు గంటల వరకు ఓపెన్ చేస్తారు కదా అని వేచి వేచి ఉంటారు అనే ఆలోచనతో పోలీసు వారు ఉండొచ్చు ఆ సమయంలో. లేదా పోలీసు వారు ఏంటంటే ఆ లోపల ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో పర్సన్ అతన్ని తీసి మనం ముందు అతన్ని కాపాడదాం, తర్వాత వీళ్ళని అందరినీ క్యూ లైన్లో పంపించవచ్చు అని వీళ్ళు కూడా ఆలోచించి ఉండొచ్చు. సో వర్షన్ ఏదైనప్పటికీ జరిగిన విషయం అయితే దారుణం అనే చెప్పాలి మనం. సో మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలుపు.